నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము నాలుగు ఆర్య సత్యాలను లక్షణము మొదలైన భేదాలతో నిశ్చయించి తెలుసుకున్నాం. ఆ తర్వాత అర్థ అర్థోద్ధారాలతో నిశ్చయించటాన్ని గురించి ఈరోజు చెప్పుకుందాం. ఇక్కడ అర్థాన్ని బట్టి సత్యానికి ఏ అర్థాన్ని స్వీకరించాలి అంటే ప్రజ్ఞాచక్షువుతో చూసేవారికి మాయ వంటిది కానిది. మాయ వంటిది అంటే ఉండి లేనట్టు లేక ఉన్నట్లు భ్రమింపజేసేది కానిది. ఎండమావుల్లా భ్రమాత్మకం కానిది. ఎండమావులంటే తెలుసు కదా, ఎండాకాలంలో మృగతృష్ణ అంటారు వీటిని. ఎండాకాలంలో ఎడారిలో దూరంగా నీటి మడుగు ఉన్నట్టుగా భ్రాంతి కలుగుతుంది. తీరా అక్కడికి వెళ్తే ఏమీ ఉండదు, మళ్ళీ దూరంలో నీళ్లున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఇది భ్రమాత్మకము కానటువంటిది. ఇతర మతావలంబులకు సమ్మతమైన ఆత్మ వలె మిథ్య కానిది. ఆత్మ అనేది ఒక మిథ్య, అది లేదు. లేని దాన్ని వీళ్ళు ఒక ఉన్నది, ఒక ఆత్మ ఉన్నది అని కల్పించుకుంటూ ఉన్నారు. ఆ విధంగా ఇది మిథ్యగానటువంటిది. రోగము, పుట్టుక, శాంతి, నిర్వాణ రీతిలో తథ్యము, అవిపరీతము, సత్యము కావటం వలన గోచరించేటటువంటిది. రోగము, పుట్టుక, శాంతి, నిర్వాణ రీతిలో తథ్యము, అవి అవిపరీతము. అంటే ఇవి నిజంగా ఉన్నటువంటివి, ఇంకా ఆ విధంగా కాకుండా వేరు విధంగా ఉండనటువంటివి, సత్యం కావటం వలన కనిపించేటటువంటిది. ఇది అగ్నిల ఉష్ణత్వ లక్షణం కలది. అలాగే లోక ప్రకృతి జన్మ జర మొదలైనవి కలగటంలా తథ్యము, అవిరుద్ధము, సత్యం కావటం వలన సత్యార్థము అని ఇలా తెలుసుకోవాలి. పాలీలో కూడా ఇలాగే చెప్పబడింది. భిక్షువులారా, ఈ దుఃఖము అనే జ్ఞానము తథ్యము, అవితథము, ఇది ఇతర విధంగా లేదు అని సంయుక్త నికాయంలో భగవానుడు బోధించాడు.
అంతేగాక ఏ కారణం వలన దుఃఖం కష్టం కలిగించేదిగా ఉందో, దుఃఖం కాక కష్టం కలిగించే ఇతరమేదీ లేదో, ఈ కారణాలతోనూ కష్టాన్ని కలిగించటం అనే ఈ నియమం వలనను ఇది సత్యంగా అంగీకరించబడింది. దీనివల్ల దుఃఖం కలుగుతున్నది కాబట్టి ఇది సత్యంగా అంగీకరించబడ్డది. దుఃఖము తృష్ణ వలననే కలుగుతుంది కానీ ఇతర దేనితోనూ కలగదు. ఇలా దుఃఖహేతువు నియమంతో తృష్ణ సత్యము. తృష్ణ వల్లనే దుఃఖము కలుగుతూ ఉన్నది, అంతేగాని ఇతరమేది కూడా దుఃఖానికి కారణము కాదు. ఈ విధంగా దుఃఖహేతువు దుఃఖ కారణము నియమంతో కూడా తృష్ణ సత్యము. నిర్వాణము కన్నా శాంతి ఏదీ లేదు. ఏ నిర్వాణము అశాంతి కాదో అది శాంతి అని అంగీకరించబడుతుంది. నిర్వాణం కన్నా శాంతి ఏదీ లేదు, ఆ నిర్వాణంలో అశాంతి లేదు, అందువల్ల అది శాంతి అని ఒప్పుకోబడుతుంది. మార్గం కన్నా ఈ భవబాధ నుండి ముక్తిని కలిగించే ఉపాయం ఏదీ లేదు. ఆ మార్గము భవబాధ నుండి ముక్తికి ఉపాయం కాదు అనేది కూడా లేదు. ఈ విధంగా ఈ ముక్తి ఉపాయము సత్యం కావటం వలన కూడా ఇది సత్యంగా అంగీకరించబడింది. అంటే ఈ నాలుగు నాలుగు విధాలుగా సత్యము. లోకంలో దుఃఖం ఉండటము సత్యము, ఆ దుఃఖానికి కారణమైన తృష్ణ ఉండటము సత్యము, ఇక దుఃఖ నిరోధము అంటే నిర్వాణము అదే శాంతపదము, ఇంకొకటి ఏది అటువంటి శాంతిని కలిగించేది కాదు. ఇక ఈ భవబాధ నుండి ఈ దుఃఖబాధ నుండి విముక్తిని కలిగించేది మార్గం, అదే అష్టాంగ మార్గం. ఆ మార్గం అది తప్ప ఇంకొకటి ఏది లేదు. అందువల్ల ఇది ఉపాయ సత్యము, ఈ ముక్తికి ఇది ఉపాయ సత్యము. ఈ విధంగా ఈ నాలుగు సత్యాలుగా అంగీకరించబడ్డాయి. ఈ విధంగా వీటి అర్థంతో వినిశ్చయాన్ని తెలుసుకోవాలి. మరల అర్థోద్ధారంతో నిశ్చయం వినిశ్చయం ఎలా అవుతుంది? ఇక్కడ పాలీలో ఈ సత్యశబ్దం అనేక అర్థాలలో ప్రయోగింపబడి కనిపిస్తూ ఉంది. ఎలాగంటే సత్యాన్ని పలుకు, కోపించకు, అది ధమ్మపదంలో ఉంది. సత్యం భనే నకుజ్జయ్య దజ్జా అప్పంపి యాచితో అని. అంటే సత్యాన్నే పలుకు, కోపించకు, అడిగినప్పుడు కొంచెమైనా ఇవ్వు అని ధమ్మపదంలో చెప్పబడ్డది. ఈ విధంగా చెప్పబడిన చోట సత్యం మాట్లాడటంలో అని అర్థం. సత్యంలో నిలిచిన శ్రమణులు బ్రాహ్మణులు మొదలైన వాటిలో వైరాగ్య సత్యంలో తమను తెలివైన వారుగా భావించుకునే ఇతర మతావలంబులైన తరి తైర్తికులు వివిధ రకాల సత్యాన్ని ఎందుకు చెప్తారు మొదలైన వాటిలో దృష్టి సత్యం అనే అర్థంలో ఒకటే సత్యం ఉంది, రెండవది లేదు మొదలైన వాటిలో పరమార్థ సత్యము, నిర్వాణ మార్గ సత్యము, నిర్వాణ సత్యం మార్గ సత్యం అనే అర్థంలో నాలుగు ఆర్య సత్యాలలో ఎన్ని కుశలాలు మొదలైన వాటిలో ఆర్యత్వం అనే అర్థంలో ప్రయోగింపబడింది. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ శబ్దము ఆర్యసత్యం అనే అర్థంలోనే ప్రయోగించబడింది. అంటే బుద్ధుని బోధనల్లో ఈ సత్యము ఏ ఏ సందర్భాల్లో ఎన్ని విధాలుగా ఉపయోగించబడిందో ఈ సత్యం అనే మాట, దాని వివరణ ఇప్పుడు మనం ఇంతవరకు చదువుకున్నాము. అదేవిధంగా ఇక్కడ ఈ శబ్దము ఆర్యసత్యం అనే అర్థంలోనే ప్రయోగింపబడింది. ఆర్యసత్యము అంటే శ్రేష్టమైన సత్యము. ఈ విధంగా అర్థోద్ధారంతో కూడా నిశ్చయాన్ని తెలుసుకోవాలి. ఇక ఎక్కువ తక్కువ కాకుండా ఉండటం తావత్వం అంటే ఇవి నాలుగే ఎందుకున్నాయి, ఐదు ఎందుకు లేవు, పది ఎందుకు లేవు అనే సంశయం లేకుండా నాలుగే ఎందుకున్నాయో చెప్తున్నాడు. ఎక్కువ తక్కువ కాకుండా ఈ నాలుగు సత్యాలే ఎందుకు చెప్పబడినాయి అంటే ఇంతకన్నా ఎక్కువ లేకపోవటం వలన ఈ నాలుగింటి నుండి ఏ ఒక్క దానిని తొలగించటము వీలు కాకపోవటం వలన ఇలా చెప్పబడింది. ఎందుకనగా వీనిలో ఇతరమేది ఉండటానికి అవకాశం లేదు, ఇందులో నుండి ఏది తొలగించదగినదిగా లేదు. అందుకే బుద్ధుడు, భిక్షువులారా, ఇక్కడికి ఎవరైనా శ్రమణుడు లేక బ్రాహ్మణుడు వచ్చి ఇలా అనవచ్చును, ఈ దుఃఖము ఆర్యసత్యం కాదు, ఆర్యసత్యం వేరుగా ఉన్నది. నేను ఈ దుఃఖ ఆర్యసత్యాన్ని తొలగించి ఇతర ఆర్యసత్యాన్ని మీకు తెలుపుతాను అంటే అది సాధ్యం కాదు అని ఈ విధంగా భగవానుడు ఈ నాలుగు ఆర్యసత్యాల విషయంలో చెప్పిండు. లేదా భిక్షువులారా, ఎవరైనా శ్రమణుడు లేక బ్రాహ్మణుడు ఇలా అనవచ్చును, శ్రమణ గౌతముడు ఉపదేశించిన ఈ దుఃఖము మొదటి ఆర్య సత్యం కాదు. నేను ఈ మొదటి ఆర్య సత్యంగా ఉన్న దుఃఖాన్ని తొలగించి వేరొక దానిని మొదటి దుఃఖ ఆర్య సత్యంగా ఉపదేశిస్తాను అంటే అది కూడా సాధ్యం కాదు. దుఃఖము సత్యము, తర్వాత అది మొదటి సత్యము. దాన్ని రెండవ స్థానంలోనో మూడవ స్థానంలోనో నాలుగవ స్థానంలోనో ఉంచటం సాధ్యం కాదు. మొదటి స్థానంలోనే ఉంటుంది దుఃఖం. ఎందుకంటే దుఃఖము మొదటి స్థానంలో ఉన్నప్పుడే దుఃఖ కారణాన్ని అన్వేషిస్తాడు. ఆ తర్వాత నిరోధంలో శాంతి ఉన్నదే అని తెలుసుకుంటాడు. ఆ నిరోధాన్ని, నిర్వాణాన్ని పొందడానికి మార్గాన్ని అనుసరిస్తాడు. అందువల్ల భగవానుడు చెప్పిన ఈ క్రమమే సరైనటువంటిది. అంతేకాదు, భగవానుడు దుఃఖ ప్రవృత్తిని అంటే దుఃఖం కలగటాన్ని చెబుతూ దానిని కారణంతో పాటుగా వర్ణించాడు. అలాగే నివృత్తిని కూడా ఉపాయంతో పాటు వర్ణించాడు. అంటే దుఃఖం ఎందువల్ల కలుగుతున్నదో దాన్ని కారణంతో భగవానుడు బోధించిండు. దుఃఖము దేనివల్ల తొలగిపోతుందో దాన్ని కూడా ఆ దుఃఖ దుఃఖాన్ని తొలగించే ఉపాయాన్ని కూడా వర్ణించిండు. ఇలా ప్రవృత్తి నివృత్తితో వాటి కారణాలతో పాటు ఇంతే ఉండటం వలన ఈ నాలుగు సత్యాలే చెప్పబడినాయి. ఇవి ఇంతే ఉండటం వలన, ఇదే వరుస క్రమంలో ఉండటం వలన ఈ విధంగా చెప్పబడినాయి. అలాగే తెలుసుకోదగిన, విడువదగిన, సాక్షాత్కరించుకోదగిన, అభ్యసింపదగిన తృష్ణ, తృష్ణ వస్తువు, తృష్ణ నిరోధము, తృష్ణను నిరోధించే ఉపాయము, ఇంకా ఆసక్తి, ఆసక్తి కలగటము, ఆసక్తిని నిరోధించటము, ఆసక్తిని నిరో నిరోధించే ఉపాయం, వీటిని అనుసరించి కూడా నాలుగనియే చెప్పబడినాయి. అంటే ఆర్య సత్యాల విషయంలో ఎట్లనో ఇక్కడ కూడా అంతే. అంటే తృష్ణ, ఆ తృష్ణ ఎందువల్ల కలిగింది, ఈ తృష్ణను నిరోధించవచ్చు, తృష్ణను నిరోధించే ఉపాయం. తర్వాత ఆసక్తి, ఆ ఆసక్తి కలగటము దేని వలన అని ఆ ఆసక్తిని నిరోధించటము, ఆసక్తిని నిరోధించే ఉపాయం. ఈ విధంగా కూడా నాలుగే అవుతాయి. అందువల్ల నాలుగే చెప్పబడ్డాయి. ఆ తర్వాత క్రమంతో వినిశ్చయము, ఇక్కడ కూడా బోధనా క్రమాన్ని గ్రహించాలి. ఇక్కడ పాలీలో స్థూలం కావటం వలన, సామాన్యంగా అన్ని ప్రాణులలో కనిపించటం వలన ఈ దుఃఖము చక్కగా తెలుసుకొనదగినదిగా ఉన్నది. ఈ దుఃఖము స్థూలం కావటం వలన అంటే మనకు అర్థం కాకుండా సూక్ష్మంగా ఉన్నటువంటిది కాదు. సామాన్యంగా దుఃఖం అంటే ఏమిటో అందరికీ తెలిసే ఉంటుంది. అన్ని ప్రాణుల్లో దాన్ని చూస్తూ ఉంటాము. కనుకనే దుఃఖము అన్నిటికన్నా మొదట చెప్పబడింది. ఆ తర్వాత దాని కారణాన్ని చూపడానికి దుఃఖ సముదయ సత్యము చెప్పబడింది. హేతువు నిరోధింపబడినప్పుడు ఫలితం కూడా నిరోధింపబడుతుంది అనే దాన్ని చూపడానికి దాని తర్వాత దుఃఖ నిరోధ సత్యము చెప్పబడింది. ఇక అన్నిటికన్నా చివరన ఆ దుఃఖ నిరోధాన్ని పొందే ఉపాయంగా మార్గసత్యము వర్ణించబడింది. ఇందులో అర్థం కానిది ఏమీ లేదు, అందువల్ల మళ్ళీ వివరించటం లేదు, అంతకుముందు చెప్పుకున్నదే ఇదంతా. లేదా సంసార సుఖాన్ని ఆస్వాదించటంలో ఆనందించటంలో మగ్నమైన ప్రాణులకు వైరాగ్యాన్ని కలిగించటానికి మొట్టమొదట దుఃఖము బోధించబడింది. ఈ దుఃఖము చెడు కర్మ చేయకుండా కలిగేది కాదు, ఈశ్వరుడు మొదలైన వారిచే ప్రేరేపింపబడినది కాదు, కానీ దీని వలన కలుగుతుంది అని చూపటానికి దుఃఖం తర్వాత సముదయము బోధింపబడింది. ఈ దుఃఖము చెడు కర్మ చేయకుండా కలగదు. పాపకర్మ పాపకర్మ యొక్క ఫలము దుఃఖము, పుణ్యకర్మ యొక్క ఫలము సుఖము అని. అయితే ఈ దుఃఖము ఈశ్వరుడు మొదలైన వారు మనకు కలగజేసింది కాదు, కానీ దీని వలన కలుగుతుంది అని చూపటానికి దుఃఖం తర్వాత సముదయము బోధింపబడింది. ఎందువల్ల ఈ దుఃఖం కలుగుతున్నది అంటే తృష్ణ వల్ల కలుగుతుంది అని చెప్పడానికి దుఃఖ సముదయము బోధింపబడింది. ఆ తర్వాత హేతువుతో కూడిన దుఃఖంతో వ్యాకులుడు కావటం వలన వైరాగ్యంతో కూడిన మనస్సు గలవారు దుఃఖం నుండి బయటపడడానికి ఉపాయాన్ని అన్వేషించేవారు అయిన ప్రాణులకు విడుదలకై ఉపాయాన్ని అన్వేషించటంతో ఓదార్పును కలిగించడానికి నిరోధము బోధించబడింది. అప్పుడు ఆ నిరోధాన్ని పొందడానికి ఉపాయమైన అనగా ఆ ప్రాణిని నిరోధం వరకు చేర్చే మార్గము ఉపదేశింపబడింది. దుఃఖము బోధింపబడింది, ఆ తర్వాత దుఃఖ కారణమైన తృష్ణ బోధించబడింది, ఆ తర్వాత ఆ తృష్ణ నిరోధం అది బోధించబడింది. ఎందుకంటే ఈ తృష్ణ నుంచి బయటపడే ఉపాయం కోసం, ఉపాయం ఉన్నది అని చెప్పడానికి. ఆ తర్వాత ఆ ఉపాయము నాలుగవ సత్యంగా బోధించబడింది, అదే మార్గ సత్యం. ఈ విధంగా క్రమాన్ని అనుసరించి వినిశ్చయాన్ని తెలుసుకోవాలి. ఇంకా జననము మొదలైన వాటితో నిశ్చయించటం. ఆర్య సత్యాలను వర్ణించే సందర్భంలో భగవానుడు జన్మం కూడా దుఃఖమే, ముసలితనం కూడా దుఃఖమే, మరణం కూడా దుఃఖమే, శోకము తలపోసుకోవటము దుఃఖమే, దౌర్మనస్యము, ఉపాయాసము, విషాదం, దౌర్మనస్యం అంటే అసంతోషము, విషాదం కూడా దుఃఖమే, ఇష్టం కాని వారితో కలయిక దుఃఖము, ఇష్టమైన వారితో ఎడబాటు దుఃఖము, కోరుకున్నది దొరకకపోవటము దుఃఖము. సంక్షిప్తంగా ఉపాదాన స్కంధాలు ఐదు దుఃఖమే. ఈ రూపము, వేదన, సంజ్ఞ, సంకార, విజ్ఞాన అని ఉన్నాయి కదా ఈ ఐదు స్కంధాలు, ఇవి అన్నీ కూడా దుఃఖమే. ఒక మాటలో చెప్పాలంటే ఇవన్నీ కూడా దుఃఖమే. ఈ విధంగా దుఃఖవర్ణనంలో పన్నెండు ధర్మాలు లెక్కింపబడినాయి. ఈ తృష్ణ కామతృష్ణ, భవతృష్ణ, విభవతృష్ణల రూపంలో పునర్జన్మ వైపు కొనిపోయేది, నందీరాగంతో కూడినది, అక్కడక్కడ ఎక్కడికక్కడ అభినందనను ప్రకటించేదిగా ఉన్నది. సముదయ వర్ణనంలో ఈ మూడు రకాల తృష్ణలు తెలుపబడినాయి. ఈ తృష్ణ కామతృష్ణ, అది కోరికల మీద ఉండేటువంటి తృష్ణ, ఆయా సుఖాల్ని అనుభవించాలనే తృష్ణ. తర్వాత భవతృష్ణ అంటే మళ్ళీ జన్మించాలనే తృష్ణ. ఇక విభవ తృష్ణ అని అంటే చాలాసార్లు నేను దీన్ని మళ్ళీ జన్మించకూడదు అనేది కూడా ఒక తృష్ణ అని అనుకున్నా. కానీ ఆ విధంగా కాకుండా ఒక వస్తువును మనము అనుభవించేటప్పుడు ఒక చిన్న పిల్లవానికి మనము ఐస్ ఫ్రూట్ ఇచ్చినాం అనుకోండి, కొనిచ్చినాము, దాన్ని అతను తింటూ ఉంటాడు. తింటూ ఉంటే చివరికి వచ్చేసరికి అది అయిపో వస్తుంది కదా, కరిగిపోతుంది, కొంచెమే ఉంటుంది. అప్పుడు అతనికి ఇంకా దాని మీద రాగం పెరుగుతుంది, అయ్యో ఇది ఇంకా కొద్దిసేపు ఉంటే బాగుండును అని. అప్పుడు కలిగే ఆ తృష్ణను విభవ తృష్ణ అని ఇదే విశుద్ధి మార్గంలో చూసిన. ఈ విధంగా ఈ తృష్ణ కామతృష్ణ, భవతృష్ణ, విభవతృష్ణ రూపంలో పునర్జన్మ వైపు కొనిపోయేది, నందీరాగంతో కూడినది. ఒక ప్రియ వస్తువును అనుభవించినప్పుడు దాని పట్ల ఇది బాగున్నది అని మెచ్చుకోవటము, దాని పట్ల రాగాన్ని పొందటము కలుగుతుంది. అక్కడ ఎక్కడికక్కడ అభినందనను ప్రకటించేదిగా ఉన్నది. ఎక్కడ సుఖాన్ని అనుభవిస్తే దాన్ని మెచ్చుకుంటూ దాని పట్ల రాగాన్ని కలిగి ఉంటూ దాన్ని మళ్ళీ పొందాలని అనుకుంటూ ఉంటాడు ప్రాణి. సముదాయ వర్ణనంలో ఈ మూడు రకాల తృష్ణలు తెలుపబడినాయి. సంపూర్ణ విరాగము, నిరోధము, త్యాగము, ప్రతినిసర్గము, ముక్తి, ఆసక్తి లేకపోవటంగా ఉండే ఆ తృష్ణ యొక్క నిరోధ వర్ణనంలో అర్థం ప్రకారము ఈ నిరోధం ఒక్కటే తెలుపబడింది. సంపూర్ణ వైరాగ్యము, నిరోధము, త్యాగము, తర్వాత ప్రతినిసర్గం అంటే తొలగించటం, ముక్తి అంటే దాన్ని వదిలిపెట్టటము, ఆసక్తి లేకపోవటము. ఈ విధంగా ఈ తృష్ణ యొక్క నిరోధ వర్ణనంలో అర్థం ప్రకారము ఈ నిరోధం ఒక్కటే తెలుపబడింది. అంటే ఇన్ని విధాలుగా చెప్పబడింది అంతా కూడా ఒకటే తృష్ణ నిరోధమే అని తెలుసుకోవాలి. దుఃఖ నిరోధ ప్రతిపదం ఏది అంటే దుఃఖ నిరోధానికి తీసుకొని పోయే మార్గం ఏది అంటే అది ఈ అష్టాంగ మార్గమే. ఇక్కడికి ఈరోజు చాలు.